Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోని మరియు నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూడండి, ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీరు తమ్నైల్ చూశారు కదా, తమ్నైల్ చూసినట్లుగానే మరి షేర్ మార్కెట్లో ట్రేడింగ్ చేయడం లాభకరమైన విషయమా, లేదంటే మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయడం అనేది లాభకరమైన విషయమా అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. సో ఒకటి మ్యూచువల్ ఫండ్స్ అయినా షేర్ మార్కెట్ అయినా కూడా రెండు ప్లాట్ఫామ్ వచ్చేసి stock market stocks స్టాక్ ఎక్స్చేంజ్లో జరగాల్సిందే. ఎందుకంటే అర్నింగ్ సోర్స్ వచ్చేసి ఇప్పుడు మ్యూచువల్ ఫండ్ అయినా షేర్ మార్కెట్ అయినా రెండు స్టాక్ ఎక్స్చేంజ్లో అండర్ సెబీ కింద ట్రేడింగ్ జరగాల్సిందే. కొన కొనడం అమ్మడం అనేది స్టాక్ ఎక్స్చేంజ్ ద్వారా మనకు ప్రతిరోజు మనకు డైలీ ట్రేడింగ్ సిస్టంలో జరగాల్సిందే. సో కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు ఈ రెండు దీన్ని బట్టే మ్యూచువల్ ఫండ్స్ అయినా ట్రేడింగ్ అయినా స్టాక్ మార్కెట్ అయినా జరుగుతుంది అనమాట. సో రెండులో ఏది లాభదాయకమైన విషయము అనేది ఒకసారి దాని గురించి మనం ఆలోచించినట్లయితే రెండిట్లో లాభము ఎక్కువ, చాలా రిస్క్ కూడా చాలా ఎక్కువ. ఏ దాంట్లో? స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో డైరే డైలీ ట్రే మన ఈక్విటీస్ అండ్ డెరివేటివ్స్ మనం ట్రేడింగ్ చేస్తున్నప్పుడు లాభం ఎక్కువే, రిస్క్ కూడా చాలా ఎక్కువ అన్నమాట. ఎందుకు అంటే మనము సొంతంగా ట్రేడింగ్ చేయాలి కాబట్టి, అంటే మనమే మన సొంత రిస్క్తో మనమే డైలీ కొనడం అమ్మడమా లేకపోతే కొని లాభం వచ్చినప్పుడు అమ్మడమా షేర్లు అనేది మనమే చేయాలి కాబట్టి. అదే మ్యూచువల్ ఫండ్స్లో రిస్క్ ఎక్కువ అని చెప్పకూడదు, కానీ రిస్క్ కూడా ఉంది, కానీ బేరబుల్ రిస్క్ అనమాట. కానీ మనము ట్రేడింగ్ చేసేది అక్కడ ఉండదు. మ్యూచువల్ ఫండ్స్ ఎలాగుంటాయంటే ఫండ్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఉంటుంది. ఈ ఫండ్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఏం జరుగు చేస్తుందంటే ఫండ్ మేనేజర్ ఒక టీం ఉంటుంది, మంచి ఎక్స్పీరియన్స్ ఫండ్ మేనేజర్స్ ఉంటారు ఆ టీంలో. వాళ్ళు చాలా జాగ్రత్తగా ఏ ఈక్విటీస్ మీద పెట్టాలి, ఏ సెక్టార్స్లో ఇన్వెస్ట్ చేయాలి అని ఒక అవగాహనతో ఎక్స్పీరియన్స్ ట్రైన్డ్ అనమాట. కొన్ని ఏళ్ళ సంవత్సరాల అనుభవంతో చేస్తూ ఉంటారనమాట ట్రేడింగ్. ఏది మన యొక్క ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొని మన తరపున ఆ రిస్క్ మనము అనుభవించాల్సిన మెంటల్ రిస్కు, ఫిజికల్ రిస్కు, సమయము అన్నిటినీ వాళ్ళు తీసుకొని వాళ్ళు ట్రేడింగ్ చేయడము జరుగుతుందన్నమాట. సో వాళ్ళు కూడా స్టాక్ మార్కెట్లోకి రావాల్సిందే. స్టాక్ మార్కెట్లో స్టాక్ ఎక్స్చేంజ్ ద్వారా ట్రేడింగ్ అనేది చేయాల్సిందే. అయితే ఇక్కడ మనకు ఏమి రిస్క్ ఉండదు అంటే ఏ షేర్లో పెడితే ఏంటి, ఇందుకు వస్తుందా రాదా అనే ఒక టెన్షన్ అనేది మనకు ఉండదు అన్నమాట. మనము మన దగ్గర ఉన్న కొంత మేరకు ఫండ్స్, అది సిప్ రూపంలో కావచ్చు లేదంటే లంసమైన కావచ్చు, మనము మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు అది ఆటోమేటిక్గా వాళ్ళు రిస్క్ తీసుకొని చేస్తూ ఉంటారు. సో సబ్జెక్టు మార్కెట్ రిస్కే. మ్యూచువల్ ఫండ్స్ అయినా స్టాక్ మార్కెట్ షేర్ మార్కెట్ అయినా సబ్జెక్టు మార్కెట్ రిస్కే అనమాట. మార్కెట్ అనేది భారీగా రిస్క్లో పడితే ఎవరు కూడా ఏ దాంట్లో కూడా గ్యారెంటీ అనేది ఇవ్వరు. అయితే మ్యూచువల్ ఫండ్స్లో నీకేమవుతుందంటే ఆన్ అండ్ యావరేజ్గా అప్ అండ్ డౌన్స్ను క్యాలిక్యులేట్ చేసుకొని తగ్గినప్పుడు మార్కెట్ సపోజ్ తగ్గింది, తగ్గినప్పుడు బాగా పడినప్పుడు ట్రేడింగ్ సిస్టమ్ వాళ్ళది ఫండ్ మేనేజ్మెంట్ సిస్టమ్ చేంజ్ అవుతుంది అనమాట. అంటే బయింగ్ జరుగుతుంది, యావరేజ్ చేసుకుంటూ వాళ్ళు బయింగ్ సెల్లింగ్ చేసుకుంటూ ఒక సంవత్సరానికి ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఒక రిటర్న్స్ అనేది జనరేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో అంతకంటే ఎక్కువగా వచ్చినటువంటి ఫండ్స్ చాలా ఉన్నాయి, thirty percent, forty percent, fifty percent ఒక సంవత్సరానికి. అదే మనం ట్రేడింగ్ చేస్తే మీరు సంవత్సరానికి మీరు minimum twenty percent to fifty percent returns తీయాలంటే అంత ఈజీ విషయం కాదు, అలాగని అంత కష్టమైన విషయం కూడా కాదు. ఎందుకు ఆ మాట అంటున్నారంటే ఏం కష్టం ఎందుకు లేదు, కష్టం అంత ఈజీనా అని మీరు అడగవచ్చు. కష్టము కాదు, అట్లని సులభము కాదు. అయితే ఇక్కడ సరైనటువంటి శిక్షణ అవసరం, అనుభవం అవసరం. ఇప్పుడు ఎన్ఐఎస్ఎం ఇప్పుడు ఏం చేస్తుంది, మనకు స సబ్జెక్టు వైజ్గా ట్రైనింగ్ ఇస్తుంది ఆన్లైన్లో. ఏది equities and derivatives, stock market గురించి, షేర్ ట్రేడింగ్ ఎట్లా చేయాలని ఒక సబ్జెక్టు ట్రైనింగ్ ఇస్తుంది. మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్ గురించి ట్రైనింగ్ ఇస్తుంది. So minimum tenth class pass అయ్యి మనము ఏ ఎగ్జామ్ అయినా కూడా ఏ ఏ కోర్స్ అయినా తీసుకోవచ్చు, ఏ ఎగ్జామ్ అయినా రావచ్చు, సర్టిఫికేషన్ పొందుకోవచ్చు. ఆన్లైన్ వెబినార్స్ ఉంటాయి, జూమ్ మీటింగ్స్ ఉంటాయి. సో ట్రైనింగ్స్ అనేది ఉంటాయి అన్నమాట. ప్రాపర్ ట్రైనింగ్ లేకుండా ట్రేడింగ్లో ఒకవేళ చేసినట్లయితే షేర్ మార్కెట్ అనేది చాలా రిస్క్, మీకు డబ్బు పోగొట్టుకుంటారు కానీ సంపాదించలేరు, గుర్తుపెట్టుకోండి. యూట్యూబ్లలో వీడియోలు చూడడము, తర్వాత ఆన్లైన్లో ఎవరో ఒక యూట్యూబ్ రిలీజ్ చేస్తే బా ఇప్పుడు చాలా వస్తున్నాయి, ఇంకా ఛానల్ పేరు నేను చెప్పను దయచేసి. వాళ్ళు వ్యూస్ కోసము, ప్రజల్ని వాళ్ళ వైపు తిప్పుకోవడం కోసము ఏ మేమో పది వేలు పెడితే పదహైదు లక్షలు సంపాదిస్తారని, లక్ష రూపాయలు చేసి పెడితే ఇన్వెస్ట్మెంట్ లక్షలు సంపాదిస్తారని, do daily పదివేలు సంపాదిస్తున్నారని రకరకాలు ఫేక్ వీడియోలు అంటే ఏదో ఒకటో రెండో జరిగితే రిస్క్. ఇప్పుడు రిస్క్ వచ్చినప్పుడు ఏమవుతుంది, మార్కెట్ డౌన్ అయినప్పుడు సంపాదించమని చెప్పండి, సంపాదిస్తారా? అది చూపిరు. ఉన్నట్టుండి మార్కెట్ పడిపోతుంది, ఏదో కారణం వల్ల పడిపోతుంది. అప్పుడు లక్షలు సంపాదించని చూపిమనండి, వాళ్ళ యొక్క ట్రేడింగ్ హిస్టరీ చూపిమనండి. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి మనము. ప్రాపర్ ట్రైనింగ్, యూట్యూబ్లలో వచ్చే వీడియోస్ చూసో లేకపోతే ఇంకోటి ఇంకోటి, కానీ యూట్యూబ్లలో కూడా వీడియోస్ కూడా ప్రాపర్ ట్రైనర్ అంటే స్పెషల్లీ మంచి అనుభవజ్ఞటువంటి ఒక ట్రైనరు మెలకువలతో మీకు ట్రైనింగ్ ఇచ్చేటట్టు ఉంటే నేర్చుకోండి. కానీ అఫీషియల్గా మీరు దీని గురించి ప్రాపర్ నాలెడ్జ్ రావాలంటే మీరు ఎన్ఐఎస్ఎం ద్వారానే, National Institute of Stock Market ఏదైతే ప్రొవైడ్ చేస్తుందో ఆ కోర్సుల ద్వారానే మీరు నాలెడ్జ్ సంపాదించుకోగలుగుతారు. తర్వాత యూట్యూబ్లో వచ్చే నెగిటివ్ వీడియోస్ బాగా చూడండి. నెగిటివ్ అంటే ఇప్పుడు నష్టపోయిన వారి వీడియోలు బాగా చూడండి, తర్వాత లాభపడిన వా వారి వీడియోలు చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. సో రెండు మీరు బేరీజ్ చేసుకుంటే స్టాక్ మార్కెట్లో మీకు చాలా నాలెడ్జ్గా కాన్షియస్గా మీరు ట్రేడింగ్ చేసుకుంటే తప్ప మీ వ్యక్తిగతంగా మీరు ట్రేడింగ్లో, స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో బాగా ఆదాయాన్ని సంపాదించలేరు. అప్పుడే మీరు సంపాదించగలుగుతారు. ఓకే, ఇదంతా వద్దండి, మాకు రిస్క్ అవసరం లేదు అనుకుంటే mutual fund is the best option. మంచి సెక్టర్స్ ఇప్పుడు హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ మంచి మంచి ఉన్నాయి బ్యాంకింగ్ సెక్టర్స్. మీరు వెళ్ళి ఫండ్స్ సెలెక్ట్ చేసుకొని ఇన్వెస్ట్ చేయడము బెస్ట్. ఇప్పుడు ఈ మధ్యకాలం నేను మళ్ళీ రీసెంట్గా వీడియో చేశాను, అదేది హెచ్డిఎఫ్సి రియాలిటీ ఇండెక్స్ ఫండ్ అనమాట. ఈరోజు ఏడో తారీఖు ఈరోజు స్టార్ట్ అయ్యి ఈ మంత్ ఇరవై ఒకటి వరకు ఉంటుంది అది సబ్స్క్రిప్షన్. మీరు ఎవరైనా కానీ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే చేయొచ్చు. సో ఒకవేళ మీకు ఆ సపోర్ట్ కావాలంటే మీరు కూడా మాకు కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో నేను నాది మొబైల్ నెంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ చేయండి, ఖచ్చితంగా నేను సపోర్ట్ ఇస్తాను మీకు. ఓకే, ఇది ఈ రెండు దాళ్ళకు ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంది, ఒకటి మీరు అనుభవం బాగా తెలివి ట్రైనింగ్ అన్నీ ఉంటే షేర్ మార్కెట్లో ట్రేడింగ్లో మీరు రాణించగలుగుతారు. లేదు అనుభవం ఏం లేదు, రిస్క్ పెట్టుకోదలుచుకోలేదు అంటే మీరు మ్యూచువల్ ఫండ్స్లోకి వచ్చేది బెస్ట్ ఆప్షన్ అనమాట. సో ఈ రెండు దాళ్ళకు నేను తేడా అనేది మీకు చెప్పడానికి ఒక ప్రయత్నం చేశాను. వీడియో మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye.